ప్రతి విద్యార్థికి బంగారు భవిష్యత్తు అందించాలి. తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు. ప్రతి విద్యార్థికి బంగారు భవిష్యత్తును అందించాలని ప్రవేశం పార్టీ మండల బీసీల అధ్యక్షులు గుంజా గంగారావు అన్నారు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండల చండ్రాజుపాలెం గ్రామంలో గల జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు మండల పరిషత్ పాఠశాల నందు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గురువారం తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు సాంబశివరావు, మండల పరిషత్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు గారు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు, పల్నాడు జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్, స్కూల్ కమిటీ చైర్మన్ వేపనగుంట నరేష్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మధ్య సమన్వయంతోనే విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధి చెందుతుందన్నారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి వివరించారు. అంతేకాకుండా విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ముఖ్య అతిథులతో కలిసి సంపత్తి భోజనం చేశారు. విద్యార్థులకు మొక్కల యొక్క ఆవిష్కర్తను గురించి వివరించి మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ఉపాధ్యాయులతో పాటు Venkatagiri Janasena party vice president Rambabu, Manikanta తదితరులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.